Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేసి ఈ నిర్ణయం అనేది కూడా తీసుకున్నారు. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. అంటే అర్హులు ఎవరు, అదేవిధంగా ఈ డబ్బులు అనేది కూడా ఎంతవరకు రైతుల ఖాతాలలో జమ చేస్తారు, ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో పట్టాదార్ పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ పొంది ఉండి మీ యొక్క వేసిన పంటను అనేది కూడా ప్రతి పంటని ఈ క్రాప్ చేయించుకొని సకాలంలో పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ పొందిన వారు వడ్డీ అనేది కూడా రెన్యువల్ చేసుకుంటూ సకాలంలో వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్న రైతులకు రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా త్వరలోనే తేదీని కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు క్యాబినెట్ ఆమోదం తెలపడంతో తేదీ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఇంకా మనకి తేదీ విడుదల చేయలేదు, కానీ అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching.